మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా バナナ。 ఎండాలు జతకట్టడమే వారి ఎజెండా జనం గుండంలో గుడి కట్టడమే మీ జగ ఎజెండా ఇరు దడలు రత్తి ప్రభుత్వం మా చేతికి ఈ చిండు రెపతకం